హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయేది గోధుమ రవ్వ కేసరి ప్రసాదం అండి. గుళ్ళో టెంపుల్లో పెడతారు కదా దేవుని నైవేద్యం, అలాగా అదే టేస్ట్తో రావాలి అంటే ఇంట్లో చాలా పర్ఫెక్ట్గా నేను చెప్పే టిప్స్ యూజ్ చేసి ట్రై చేయండి ఒకసారి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ఈ రెసిపీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా ఒక 2 గ్లాసులు వాటరు గిన్నెలో పోసుకొని వేడి చేసుకోవాలి. పక్కన స్టవ్ మీద ఇంకో కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు కొంచెం 50% ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు, లేదంటే సపరేట్గానన్నా ఫ్రై చేసుకోవచ్చు. నేను ఒక 50% ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని కూడా వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, మాడితే మళ్ళీ కలర్ టేస్ట్ బాగోదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోవాలి. ఇలా గోధుమ రవ్వతో చేస్తే టెంపుల్ స్టైల్ ప్రసాదం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు స్వీట్ తినాలనిపించినప్పుడల్లా ఈ ప్రసాదం స్వీట్ని రెసిపీని, ప్రసాదం అనే కాదు స్వీట్ రెసిపీ అని కూడా మనం ట్రై చేసుకోవచ్చు. చూడండి, అదే నెయ్యిలో గోధుమ రవ్వని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎల్లో కలర్ ఉన్న గోధుమ రవ్వ అంతా ఫ్రై అయ్యే కొద్దీ తెల్లగా వచ్చేస్తుంది. చూసారా, కలర్ అంతా కూడా చేంజ్ అయింది కదండి. చిన్న మంట మీదే ఒకసారి గోధుమ రవ్వ అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పక్కన గిన్నెలో మనం వేడి నీళ్ళు పెట్టుకున్నాం కదా, అలా తలతల మరుగుతున్నప్పుడు ఆ వాటర్ని తెచ్చి రవ్వలో వేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని కలుపుకొని మళ్ళీ రిమైనింగ్ వేసేసుకోవాలి. చూసారు కదా, గోధుమ రవ్వ అంతా కూడా వాటర్లోకి వచ్చేసింది. అబ్జర్వ్ చేసుకునేదాకా చిన్న మంట మీదే ఉంచాలి. చూడండి, ఇట్లా గోధుమ రవ్వ ఉడికి దగ్గర పడ్డ తర్వాత ఏ కప్పుతో అయితే గోధుమ రవ్వ తీసుకున్నానో అదే కప్పుతో బెల్లం తీసుకున్నాను. ఇది బెల్లంలో కొంచెం స్వీట్ కంసిస్టెన్సీ ఎక్కువ అండి. మీరు కావాలంటే ఇంకో హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు స్వీట్ ఎక్కువగా కావాలి అంటే. ఇలా బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం బెల్లం కరుగుతుంది అనగా మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న బెల్లం అంతా కూడా కరిగి పాకం అంతా బయటకు వచ్చేసి రవ్వ అంతా కూడా పీల్చుకొని అబ్జర్వ్ అయ్యే వరకు ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకోవాలి చిన్న మంట మీద. దగ్గర పడుతుంది అనగానే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. కొంతమంది దింపేటప్పుడు వేస్తుంటారు, కానీ ముందుగానే మనం వేసుకుంటే ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. దగ్గర పడ్డాక జస్ట్ చూసారా, ఇదే మెయిన్ టిప్పు. కొంచెం ఒక చిటికెడంతా కర్పూరాన్ని యాడ్ చేసుకోవాలండి. ఈ పచ్చకర్పూరం వేస్తే ఫ్లేవర్ బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ యాలక్కాయ పౌడర్ వేసుకొని ఫ్లేవర్స్ అన్నీ బాగా కలిసేటట్టు కలిపేసుకొని దగ్గర పడ్డ తర్వాత తీసేసుకోవాలి. ఈ స్టైల్లో చేసుకుంటే ప్రసాదం స్వీటు రెసిపీ దగ్గర పడుతున్న కొద్దీ డ్రై అయినా మనకి గట్టి పడదు, మెత్తగా స్మూత్గా ఉంటుంది. స్వీట్ తినాలనిపించినప్పుడల్లా ఇలా చేసుకొని తినచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేస్తే మిగతా కొంతమందికి ఫార్వర్డ్ అవుతుందండి వీడియో. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please subscribe my channel. Thank you for your watching. Thank you for your support. Thank you.